ఏం పేరన్నా మీ పేరు?
తిక్కయ్య.
తిక్కానా? ఊరు ఏ ఊరన్నా?
కోసిగి.
కోజిగానా? మండలం కోజిగానా?
కోసిక.
తాలూకా ఏది వస్తుంది?
కోసిక.
తాలూకా మంత్రాలయం వస్తుంది.
మంత్రాలయం.
మీరు వేసిన వెరైటీ ఏదన్నా?
సింగం.
సింగం వెరైటీ. సింగం వెరైటీ ఎట్లా ఉంది ప్రజెంట్ వెరైటీ ఇప్పుడు? కాయ ఎట్లా పడింది?
కింద పైన కాయ మాత్రం ఫుల్ పట్టదు.
ఫుల్ పడిందా? కాయ సైజ్ ఎట్లా ఉంది?
సైజు పర్లేదు, మన భూమిని బ భూమిని బట్టి వస్తుంది.
సైజు పర్వాలేదా? లావు సైజు భూమి బట్టే సైజు లావు సైజు వచ్చింది బాగా.
లావు సైజు పెత్తగానే బాగా తల లావు పగులుతుంది.
పత్తి బాగా లావు పగులుతుంది. మామూలుగా దోమపోటు ఎట్లుంది?
దోమ తక్కువ.
దోమ తక్కువనా?
మనము పదహైదు రోజులకి ఇరవై రోజులకి కానీ కొట్టుకోవచ్చు.
అవునవును, దోమపోటు కూడా తక్కువ. ఓకే. పురుగు పడింది ఏమన్నా? ఎర్ర పురుగు ఏమన్నా?
పోయి ఎర్రపురుగు ఏం పడలేదు. ఈ వాన వాన వచ్చి కెరకాయకి కింద కులిపోయి పగిలిపోయినవే.
పర్లేదు. వాన ఎక్కువ పడింది దానికి పోయింది అట్లాగా ప్రజెంట్.
వాన వానకి గినికి ఏమే దెబ్బతింటలేదు, బాగుండదు.
అవునవును. కాయ మామూలుగా పంగకు వచ్చేసి పంగలు గింగలు బాగా వచ్చిందా కాయ సైజు కానీ?
మనం ఎంత ఎడలు పడికింటే అంతంత బాగా వస్తుంది అనమాట.
వెడలు పెట్టుకుంటే బాగుంటుంది.
దగ్గరకుంటే కొద్దిగా దగ్గరకుంటే కానీ కాయ బాగా పర్లేదు, బందోబస్తు పట్టదు.
సరే, పర్లేదు.
కానీ చూసారు కదా సార్ మీరే, చెట్టుకి అరవై ఐదు డెబ్బై వరకు, యాభై ఐదు నుంచి డెబ్బై వరకు ఉంటావు,
బందోబస్తు పడుతుంది. చెట్టుకు ఎన్ని కాయ వరకు ఉండొచ్చు అన్న? మినిమం యాభై ఐదు నుంచి డెబ్బై వరకు ఉన్నాయి చెట్టుకు కాయ.
డెబ్బై వరకు ఉంటావు.
అవునవును. పగలమైతే ఎడా గొగ్గి పగల ఏమి మొత్తం పగలడం కూడా బాగా నీటి పగిలింది, మొత్తం నీటి పగిలిందా?
ఏ లేదు లేదు గొప్ప లేదు లేదు, నీటి పాలేదు.
చెప్పుకోవచ్చా వేరే వాళ్ళకి రైతులకి ఏమన్నా ఈ విషయం?
ఎవరికైనా చెప్పాను, ఎవరైనా చూసిరు, ఎవరికైనా చెప్పాను.
మన రకం అయితే బాగుంది.
ఏ రకమైతే బాగుంది, పర్లేదు.
అవునవును. ఇతనం వచ్చేసి మన సాగల దిమ్మ పంగిట్లోనే తెచ్చినారు.
నిరుడు బాగా పెట్టింది ఇంతకు ముందర, దానికంటే భూసాయి మేలు ఇది.
అవునవును. పొడి చేయకంటే బాగుంది ఇది ఇంకా బాగుంది.
బాగుండదు ఇది.
మందులు ఎన్నిసార్లు కొట్టినారు?
నిరుడు బా మందులో కొట్టింటాను సార్, ఒక పన్నెండు పది బట్టలు కొట్టింటాను.
పది మాటలు కొట్టినారా? బలం మందు ఎన్నిసార్లు వేసినారా?
రెండు సార్లే రెండు సార్లు వేసాను.
రెండు సార్లు వేసినారా?
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
సరే సరే. ఫోన్ నెంబర్ చెప్పండి మీ నెంబరు.
తొంభై ఎనిమిది ఎనభై ఐదు తొంభై ఎనభై పదమూడు.
తొంభై ఎనిమిది ఎనభై ఐదు తొంభై ఎనభై పదమూడు. సరే సరే. ఈ వెరైటీ గురించి ఎవరైనా రైతులు అడిగితే చెప్పండి. ఒకవేళ మంచి వెరైటీ బాగుందని చెప్పండి.
సార్ సరే.
ప్రజెంట్ అయితే మీకు తెగులు కూడా ఎక్కడ వాన ఎన్ని వానలు పడితే కూడా ఎరగ కాలే,
లేదు లేదు లేదు, తెగులు గిగులు ఏం లేదు,
పొలం కూడా మొత్తం నీకు ఎర్రగాలే.
ఎర్రగా లేదు, ఏమీ లేదు, పంట మాత్రం బ్రహ్మాండంగా
పంట మాత్రం బాగుపడింది. సరే సరే అన్న, thank you అన్న.
సరే.